Tirumala Tirupati Devasthanam, Tirumala Venkateswara Swami, ఈ పేరు, ఈ నామం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులే కాకుండా ఫారినర్స్కి కూడా ఒక నమ్మకమైన ఒక బ్రాండ్ ఉన్న ఆర్గనైజేషన్. ఆ ట్రస్ట్ని మీరు బ్రేక్ చేసి ఆఖరికి దేవుడి ప్రసాదాన్ని కూడా విషంలాగా తయారు చేసి ఏది పడితే అది ఏది పడితే అది కలిపేసి చివరికి ఆ పాపం బయటపడేసరికి కవరింగ్ చేసుకోవడానికి లేదు ఈ ప్రభుత్వం చేసిందని ప్రభుత్వం మీద తోసే ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు బుద్ధుందా మీకు? కడుపు అన్నం తింటున్నారా, ఇంకేమన్నా చెత్త తింటున్నారా? నిజమే, చెత్త తిన్న వెధవలు కాబట్టే పరమ పవిత్రమైన లడ్డూని కళ్ళకద్దుకొని చెప్పులు తీసి ఎంతో పవిత్రంగా తినే లడ్డూలో కూడా మీరు ఏవేవో యానిమల్ ఫ్యాట్స్ని కలిపి అపవిత్రం చేసి ఎంత పెద్ద పాపాన్ని మూటగట్టుకున్నారు. మీరు మూటగట్టుకోవడమే కాక అమాయకంగా తెలియకుండా తిన్న మాలాంటి హిందువుల మనోభావాల్ని ఎంత దెబ్బతీశారు. ఆ పాపం ఊరికే వదులుతుందా మీకు? ఇంకా సిగ్గుమాలిన రోజా, ఆమె గురించి ఏం మాట్లాడాలి? అసలు ఆమె ఒక ఆడది అని చెప్పుకోవడానికి ఆడజాతికి ఒక కలంకం ఆ మహాతల్లి. సింగారించుకొని ఇంత పెద్ద బొట్టు పెట్టేసుకొని పట్టు చీరలు వేసేసుకొని మ్యాచింగ్ నగలు పెట్టేసుకొని తిరుమలకి ఒక శాలువ కప్పుకొని వారానికి నాలుగు రోజులు అక్కడే పడుంటదే ఈ రోజా. నీ వాటా ఎంత? టికెట్లు అమ్ముకొని సంపాదించిన డబ్బు సరిపోక దేవుడి ప్రసాదం కల్తీలో కూడా పాలు పంచుకొని వారానికి నాలుగు రోజులు నువ్వు అక్కడికి వెళ్ళి చేసే పనులు ఇవ్వా రోజా? మళ్ళీ ఏ మొహం పెట్టుకొని నేను తిరుపతి వాసిగా ప్రశ్నిస్తున్నానంటావు? నేను తిరుపతి అమ్మాయిగా ప్రశ్నిస్తున్నా, ఏ మొహం పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు? నీకు అసలు తిరుపతిలో అడుగుపెట్టే అర్హత ఉందా? నువ్వు మినిస్టర్గా చేసావా, లేకపోతే ముడులు మాణిక్యాలు మన్లు ఇలాంటి దరిద్రపు గొట్టు పనులు చేసి సంపాదించుకోవడానికి వచ్చావా? నీ కన్న తండ్రి జగన్మోహన్ రెడ్డి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని తప్పుగా ఇన్ని కొండలు ఎందుకు అని మాట్లాడినందుకే ఆయనకి ఎలాంటి గతి పట్టిందో నీ కల్లారా నువ్వే చూసావు కదా. అయినా బుద్ధి లేదా నీకు దేవుడితో పెట్టుకోవడానికి? అయినా అసలు నీకు ఏ అర్హత ఉందని నువ్వు దేవుడి గురించి మాట్లాడుతున్నావు? చేసిన పాపాలన్నీ చేసేసి అసలు ఫైల్స్ ఎందుకు తగలబడ్డాయి? దీనికి సమాధానం చెప్పు నువ్వు. కొత్త ప్రభుత్వం వచ్చి రాగానే ఎక్కడికక్కడ ఫైల్స్ దగ్ధం చేసేశారు, కొన్ని ఫైల్స్ని బయటపడేశారు, కొన్ని ఫైల్స్ని కాల్ చేశారు, బూడిద చేశారు. ఎందుకంత భయం తప్పు చేయకపోతే? దీనికి సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. అసలు ఏ అర్హతతో నువ్వు ఈ రోజు వచ్చి లడ్డు గురించి బయట నంగనాచిలా మాట్లాడుతున్నావు? ఏ రోజైనా పట్టుమని పది సెకండ్లు దేవుడి కోసం శుద్ధిగా భక్తితో కూర్చున్నావా నువ్వు? సిగ్గు లేకుండా సాక్షాత్తు ఆ భగవంతుడి టెంపుల్నే నువ్వు నీ కొంపలో సెట్టేసుకున్నావు. అది నీ బ్రతుకు. నువ్వు కూడా నువ్వు కూడా బయటికి వచ్చి హిందుత్వం గురించి మాట్లాడతావా? అసలు నీకు పూటకొక కులం ఉంటుంది, పూటకొక మతం ఉంటుంది. అసలు నీది ఏ మతం, నీది ఏ కులం, అసలు నీకు ఏ అర్హత ఉంది దేవుడి గురించి మాట్లాడటానికి? చేసిన పాపాలన్నీ నువ్వు చేసేసి ఈరోజు నువ్వు భగవంతుడి ఈ ఓదార్పు యాత్రలను ఒక వార్త బయటకు వస్తుంది, ఇలా మళ్ళీ నాటకాలు ఆడటానికి మొదలెట్టావా? ఇంకా కొడాలి నాని ఈ తగుదనమ్మా అనుకుంటూ ఈ క్యాండిడేట్ ఇంకా రాలేదేంటా అనుకుంటూ ఉన్నా వచ్చాడు. వచ్చి ఏంటి కాళ్ళు చేతులు ఇరక్కొట్టి మూలం కూర్చోబెడతారా? బాగా కూర్చోబెట్టారు, మీకు చిప్పు దొబ్బేసి మర్చిపోయినట్టున్నారు. ఏ కొడాలి నాని మర్చిపోయావా? పదకొండు సీట్లే మీకు వచ్చింది. కాళ్ళు చేతులే కాదు వెన్నుపూసతో సహా విరక్కొట్టి మూలం కూర్చోబెట్టారు ప్రజలు మిమ్మల్ని. మర్చిపోయి చిప్పు దొబ్బినట్టుంది. అందుకే ఎవరెవరో ప్రెస్ మీట్లు పెట్టి సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారి పైన, ఈ ప్రభుత్వం పైన విమర్శలు చేయాల్సే ప్రయత్నం చేస్తున్నారు. మీ విమర్శలు, మీరు చేసే ఆరోపణలు ప్రజలు నమ్మరు. చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ముద్దు బిడ్డ. ఆయన ఆ బిడ్డని కాపాడుకున్నాడు. ఈ రాష్ట్రానికి ఆయన అవసరం ఉంది అని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని పునర్జన్మనిచ్చారు చంద్రబాబు నాయుడు గారికి. మీరేంట్రా మాట్లాడేది? ఆ మీ ప్రభుత్వంలో పరమ పవిత్రమైన తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో పందులు తిరుగుతాయి, గుడి చుట్టుపక్కల గంజాయి దొరుకుతుంది, ఇష్టం వచ్చినట్టు అన్యమత ప్రచారాలు జరుగుతాయి, ఆ కర్రలిచ్చుకొని కొడతారంట పులులు వస్తే. ఏంటిది?